మేము రైల్వే డిపార్ట్మెంట్.
రైల్వే డిపార్ట్మెంటా? ఆహాహా, ఇక్కడ విజయవాడేనా?
ఇక్కడ విజయవాడలో నేను ఉండేది, ఓం శాంతి నగర్ ఎనిమిదో లైన్ నేను ఉండేది, కొత్త బస్ స్టాండ్ దగ్గర.
ఆహా, తప్పకుండా విజయవాడ ఇరవై ఎనిమిది సినిమా రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళండి. అది క్లైమాక్స్ లేడీస్ ఏడ్చేస్తారు ఖచ్చితంగా, సరేనా?
ఓకే, నువ్వు చెప్పాలి.
మీరు కూడా వెళ్ళండి. మీరు హైదరాబాద్? ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారా?
హైదరాబాద్ సార్. ఇక్కడ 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 షిఫ్ట్ అయ్యి ఇక్కడికి వచ్చాం
రండి, మీరు కూడా ఫ్యామిలీతో వెళ్ళండి.
ఇద్దరము, నేను కడప నుంచి ఓం శాంతి నగర్ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయినా గత ఆరు నెలలుగా అన్నగానే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయినా.
హైదరాబాద్.
ఓ సూపర్ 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 అన్న, thank you మనస్ఫూర్తిగా.
ఇంకా నీ కోసము నేను వచ్చానంటే ఇంక అర్థం చేసుకున్నా.
Thank you, ఖచ్చితంగా వెయిట్ చేసినందుకు చాలా thanks.
ఏమున్నా మన వాళ్ళు మన వాళ్ళు మనం బాగుపడితే మనకు మేలు కాదన్నా. ఏందినా నువ్వు ఆ మాట అంటే, నేను కడపే, నువ్వు రాయలసీమ రాయలసీమ అంటే నాకు నేను రాయలసీమ అన్నా. మనం మనం ఎప్పటికైనా గొప్పే.
అబ్బా, love you love you love you so much. ఖచ్చితంగా ఫ్యామిలీ వెళ్ళండి సినిమాకి, ఓకేనా?
ఖచ్చితంగా నా నేను ఇంకొక పది మందిని తీసుకోమాత. అంతెందుకు నువ్వు ప్రతి ఒక్క వీడియోల్లో నాటి లైక్లు ఉంటాయి, ఐదాలు నాకు మనోడు అని.
అంతే చాలు, ఖచ్చితంగా మనం అందరం వెళ్ళాం. ఏదో అందరినీ చూసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనల్ని కూడా చూసుకుందాం, మన పిల్లల్ని చూసుకుందాం.
అదేనా నేను అనేది.
ఖచ్చితంగా వెళ్ళండి,
Okay sir, all the all the best,
నేను
ఆర్ట్ఫుల్గా తేలా ఖచ్చితంగా వెళ్ళండి అన్న, పక్కా.
all the best. Me future బ్రైట్గా ఉండాలని దుర్గమ్మ సన్నిధిలో చెప్తున్నాం.
Thank you thank you thank you so much అన్న.
ఫోటో తీయ.
Right sir.
అన్న రానా, మీకు కాకపోతే ఎవరికి అన్న ఫోటో?
జై సినిమా, జై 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 సినిమా స్కూల్ లైఫ్.
జై సినిమా, జై జై సినిమా, జై school life.
జై school Life.
Thank you thank you so much అన్న, హార్ట్ఫుల్గా thank you అన్న.
నా ఏమున్నా మనం మీరు బాగుపడితే మాట్లాడేవాళ్ళకి బాగుంటుంది. మా ఊరు మా జిల్లా అతను మా ఊరు అతను అంటా నేను.
ఖచ్చితంగానా ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని తెలంగాణలో బాగా చూసుకున్నారు, ఆంధ్రాలో బాగా చూసుకున్నారు, మన రాయలసీమ వాళ్ళని ఇంత బాగా చూసుకుంటారని నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూసుకుంటున్నా. మనకు
ఏంది నా నేను ఇంకా నీ కోసం ఇంత వెయిట్ చేసినానంటే నాకేమవసరం చెప్పా.
అవునవును,
మనోడు బాగుంటే రాయలసీమ అతను బాగుంటే నాకు బాగుంటుంది మా సీమ.
అబ్బా జై రాయలసీమ అంతే.
అదేనా ఎప్పటికైనా అదేనా మహేష్ అన్న.
Thank you.
బతకనివ్వట్లేదు సార్, అది బతికితే కానీ సినిమా.
అవును, దుర్గమ్మ మాత ఒక్కసారి కన్ను తెరిచినా అనుకో, పులివెందుల మహేష్ వేల మందిని ఇండస్ట్రీ ఇండస్ట్రీ పరిచయం చేస్తాడు, అది మాత్రం పక్క.
అదే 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 అదే.
చాలనా మనకి. నేను అన్ను నేను అనేది ఏంది, నేను మొదటి నుంచి ఎప్పుడైనా కానీ కింగ్ ఆఫ్ రాయలసీమ అని ఎప్పుడైనా, అందులో కడప.
యాడున్నా గెలిచింది మనమే.
పులి Pulivendula పులిబిడ్డలు.
Thank you, జాగ్రత్త మీరు, ఓకేనా?
ఓకేనా,
Bye, take care. నా నెంబర్ అదే కదా, ఎప్పుడైనా ఫోన్ చేయ, అర్ధరాత్రైనా.
విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you thank you so much.
దీనికి మించిన సినిమాలు కానీ తీయాలి నువ్వు.
తప్పకుండా
ఇదో ఇదొక రెండు సినిమాలతో వదిలిపెట్టి మేము ఒప్పుకోము, ఇంకా నువ్వు తీస్తానే ఉండాలి.
తప్పకుండా తీద్దాం.
అదేనా, ఓకేనా.
జాగ్రత్త అన్న.
Right sir.
అన్న.